కాంగ్రెస్ గ్యారంటీల గారడీపై 6 అబద్ధాలు, 66 మోసాలపై చార్జిషీటు విడుదల చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు చంద్రుపట్ల సునీల్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేకపోయిన హామీలపై తెలంగాణ గ్యారంటీలు, హామీలు, డెకరేషన్ల పేరుతో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను క్షేత్రస్థాయిలో ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు జిల్లా ఛార్జిషీట్ ని బీజేపీ నాయకులతో కలిసి జిల్లా అధ్యక్షుడు సునీల్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా సునీల్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలో 2 లక్షల నియామకాలు ఏమయ్యాయని, యువ వికాసంలో భాగంగా విద్యార్థులకు 5 లక్షల భరోసా విద్య కార్డులు ఏమయ్యాయని, ఇందిరమ్మ ఇండ్ల కింద ఇల్లు లేని వారికి ఇంటి స్థలం 5 లక్షల రూపాయల సహాయం ఏమయ్యాయని ప్రశ్నించారు.
మండల్లో ఒక ప్రభుత్వ కళాశాల ఏర్పాటు చేస్తా అన్నారు, జూనియర్ కళాశాల. దాని గురించి ఇప్పటివరకు అయితే మాట్లాడలేదు. పాపం అక్కడున్న విద్యార్థులు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారు. వాళ్ళు సుల్తానాబాద్, తెలంగాణకు పోయి చదువుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ పెద్దపల్లి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఇక్కడ ఏర్పాటు చేసి మరి పెద్దపల్లిని కూడా ఒక మంచి పట్టణం లేక తీర్చిదిద్దాలని, దాంతోపాటు ఈ పెద్దపల్లి ఏదైతే ఉన్నదో మరి ఇది జిల్లా హెడ్ క్వార్టర్, ఇది పార్లమెంట్ హెడ్ క్వార్టర్. మరి ఈ హెడ్ క్వార్టర్ అయ్యేందుకు కూడా ఇక్కడ కనీసం ఒక పోలీస్ కమిషనరేట్ కానీ, మరి ఒక మెడికల్ కాలేజ్ కానీ, లేకపోతే ఈ ముఖ్యమైన రైల్స్ ఏదైతే ఇక్కడికి వెళ్ళిపోతున్నాయో పెద్దపల్లి స్టేషన్ని, ముఖ్యంగా రైల్వే స్టేషన్ని చాలా డెవలప్మెంట్ చేసి మరి ఇక్కడ ఆగే విధంగా ప్లాన్ చేయడం కానీ, మరి హాస్పిటల్ కూడా ఒకటి క్యాన్సర్ హాస్పిటల్ ఇక్కడ పెద్దపల్లి వచ్చేది కూడా దీన్ని మళ్ళీ మంచిర్యాలకు కూడా తరలించారు. సో ఇలాంటి అనేక డెవలప్మెంట్ పెద్దపల్లి జరగాల్సిన డెవలప్మెంట్ మరి ఇక్కడ లీడర్లు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అయితే వైఫల్యం చెందిందో దానికి ఉద్దేశించి ఛార్జ్షీట్ చేయడం జరిగింది. అదేవిధంగా రామగుండంలో కూడా మరి మున్సిపాలిటీలో మొత్తం కూడా డెవలప్మెంట్ పేరిట 20-30 సంవత్సరాలకి వెళ్ళి వ్యాపారస్తులు కష్టపడి మరి వాళ్ళ దుకాన్లు ఇవాళ వాళ్ళ దుకాణాలను ఖాళీ చేసుకుంటూ రోడ్ ఎక్స్టెన్షన్ అని అందరినీ ఇబ్బంది పెట్టుకుంటూ ప్రజలను గోస పెట్టుకుంటున్నారో మరి అన్ని ఇష్యూస్ మీద ఈ రాబోయే రోజులలో పెద్దపల్లి, మంథని, రామగుండం ఈ 3 కాన్స్టిట్యున్సీలో విడివిడిగా బైక్ ర్యాలీస్, దాని తర్వాత బహిరంగ సభలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ చేసే మోసాలను, వారు చేసే అన్యాయాలను ఎండగట్టుకుంటూ మరి ఏ కాన్స్టిట్యున్సీలో వాళ్ళైతే ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన నాయకులు హామీ ఇచ్చిండ్రో మరి ఆ నాయకులు హామీలను, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం చేసిన 6 గ్యారంటీలు, వీటన్నిటి మీద కూడా పోరాటం చేసుకుంటూ మరి 7వ తారీఖు రోజు రామగుండం అసెంబ్లీలో బైక్ ర్యాలీ, దాంతోపాటు పబ్లిక్ మీటింగ్, 8వ తారీఖు మంథని తర్వాత సాయంత్రం మళ్ళీ మంథని ప్రాంతంలో పట్టణంలో పబ్లిక్ మీటింగ్, 9 తారీఖు రోజు Peddapalli Sultanabad to Peddapalli bike rally ఉంటుంది. ఆ బైక్ ర్యాలీ తర్వాత ఇక్కడ పెద్దపల్లి కూడా ఒక పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో, ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేము ఇస్తా నెల రోజులనే వచ్చినాక ప్రభుత్వం వచ్చినాక లేకపోతే సంవత్సరంలో చేస్తా అని చెప్పిందో, ఇప్పటివరకు కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేసుకుంటూ ఏదైతే ముందుకు పోతుందో, మరి ఈ కాంగ్రెస్ పార్టీని మెడలు వంచైనా కొట్లాటైనా నిలదీసైనా ఖచ్చితంగా ఆ గ్యారంటీలు కానీ మా ప్రాంతానికి ఇచ్చిన హామీలు కానీ నెరవేర్చడానికి భారతీయ జనతా పార్టీకి వెళ్ళి ఇక్కడున్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా కొట్లాడి ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేసే దశగా కాంగ్రెస్ పార్టీని మెడల్ వంచన మరి వారు ఇచ్చిన గ్యారంటీలని నిలబెట్టుకునే విధంగా పోరాటం స్టార్ట్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ.